Nellore rural నియోజకవర్గం పెనుబర్తి గిరిజన కాలనీలో వైఎస్ఆర్సీపీ ఎస్టీ సెల్ అధ్యక్షుడు పాల కీర్తి రవి ఆధ్వర్యంలో ఇంటింటికి తిరుగుతూ వైఎస్ఆర్సీపీ రూరల్ అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి, ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డిలను గెలిపించాలని ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా పాల కీర్తి రవి మాట్లాడుతూ గడిచిన ఐదు సంవత్సరాలలో ఇచ్చిన హామీలను ప్రజలకు నెరవేర్చిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ని ప్రతి ఒక్కరూ ఆశీర్వదించాలని, రెండు వేల పద్నాలుగులో ఆరు వందల యాభై హామీలు ఇచ్చిన చంద్రబాబు నాయుడు ఒక్క హామీ కూడా నెరవేర్చలేదని, హామీలను ఇస్తే నెరవేర్చే వ్యక్తి జగన్ అని, కావున జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిని చేసుకోవాలని, అందుకుగాను ఆదాల ప్రభాకర్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో స్వర్ణ జీవన్ ప్రసాద్, సర్పంచ్ వెంకటేశ్వర్లు రెడ్డి, విజయ్ కుమార్, కామాక్షి, పౌలు, రోజారాణి తదితరులు పాల్గొన్నారు.
ఎందుకంటే నేను కూడా మీ గిరిజన బిడ్డనే, మీ జాతికి చెందినవాడిని, మీ కులానికి చెందినవాడిని. ఈరోజు మేము ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి ఆఫీస్ నుండి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి ఆఫీస్ నుండి రావడం జరిగింది. ఎందుకంటే మనం ఒకటే గుర్తుపెట్టుకోండి, లాస్ట్ టైము తుఫాను వచ్చినప్పుడు ఒక్క గిరిజన యానాది కులాలకు మాత్రమే కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి దగ్గర స్వయాన దగ్గర కూర్చొని తుఫాన్ బాధ్యతల దగ్గర తుఫాన్ జరిగితే యావత్ అన్ని జాతుల వారికి, అన్ని కులాల వారికి కూడా నష్టం జరిగినా కేవలం గిరిజనులకు మాత్రం ఎక్కువ నష్టం వాటిల్లింది కాబట్టి వాళ్ళకి తుఫానుకి సంబంధించి ఇరవై ఐదు కిలోల రేషను, అలాగే రెండు వేల ఐదు వందల రూపాయల డబ్బులు, అలాగే పప్పులు, ఉప్పులు, ధాన్యాలు కూడా ఓన్లీ గిరిజనులకు మాత్రమే ఏర్పాటు చేసిన ఘనత ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి దక్కిందమ్మా. ఎందుకంటే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఇచ్చారు. ఈ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు సహాయం చేయబట్టే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు మనకు అందజేశారు. ఆ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఏర్పాటు చేయడానికి కారణం ఈ గ్రామ సర్పంచ్ అయినటువంటి వెంకటేశ్వర రెడ్డి అన్న కూడా ఆయన వంతు సహాయం ఉంది ఇక్కడ. కాబట్టి మీరందరూ కూడా ఒకటే గుర్తుపెట్టుకోవాలా, రేపు రానున్న ఎన్నికల్లో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి ఎవరైనా రుణపడి ఉన్నారంటే అది మన ఎస్టీలే అని చెప్పి నేను ఖచ్చితంగా తెలియజేస్తున్నానమ్మా. ఎందుకంటే మన బాధ్యత మనం చేయాల్సిన పరిస్థితి ఉంది. మనం ఈరోజు మన బాధ్యత ప్రకారం మనం చేసుకుంటేనే రేపు మనకి ఇంకా మెరుగైన వసతులు వస్తాయి. మీకు ఒకటే గుర్తుపెట్టుకుని తల్లులారా, దాదాపు నాలుగున్నర సంవత్సరం, దాదాపు నాలుగు సంవత్సరాల క్రితం ఒక ఎమ్మెల్యేగా ఒక ఆయన ఇదే ఫ్యాన్ గుర్తు మీద గెలిచి మనల్ని అందరినీ కూడా నట్టేట్లో ముంచేసారమ్మా. అదొకటి గుర్తుపెట్టుకోండి. మళ్ళా ఆ ఎమ్మెల్యే అభ్యర్థి, ఆ ఎమ్మెల్యే మళ్ళీ తిరిగి మన దగ్గరికి వస్తున్నాడు, మళ్ళీ తెలుగుదేశం పార్టీ తరఫున.
మనల్ని నట్టేట్లో ముంచేసిన ఎమ్మెల్యే మళ్ళా తెలుగుదేశం పార్టీ తరఫున వస్తున్నాడు. మనం అటువంటి వ్యక్తిని ఓట్లేసి గెలిపిద్దామా చెప్పండి? అటువంటి వ్యక్తిని ఓట్లేద్దామా? కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, ఖచ్చితంగా ఖచ్చితంగా మనం వేయకూడదు. కాబట్టి నేను ఒకటి చెప్తున్నానమ్మా, మనం వేయించుకోవాల్సిందల్లా, మనం గెలిపించుకోవాల్సిందల్లా మన బాగు కోరేవాళ్ళు, మన మంచి కోరేవాళ్ళు, మనల్ని మన తోడుండి మన వెంటుండి మన యొక్క అభివృద్ధిని కోరుకునే వాళ్ళకి మాత్రమే మనం ఓటేయాల. ఈ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మేము ఈరోజు ఈ టైంలో ఎంత ఇది ఈ టైం అయినా కానీ వెంకటేశ్వరన్న మనందరిని పిలిచి మన విజయ్ కుమార్ గారు, వెంకటేశ్వరన్న గారు, అట్లాగే జీవన్ ప్రసాద్ గారు, కామాక్షమ్మ గారు, పెద్ద ఆయన, అట్లాగే ఈ యొక్క కాలనీ పెద్దలు కూడా అందరూ మీ ఆధ్వర్యంలోకి వచ్చి మీ సమక్షంలోకి వచ్చి మిమ్మల్ని అడగటం ఒకటే తల్లులారా, మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇంకోటి, చంద్రబాబు నాయుడు మనకి ఎప్పుడో డోకా ఇస్తానన్నాడు. డోకా రుణమాఫీ చేస్తాను నేను, నేను అధికారంలో వస్తాను రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చాడు. రైతులకు రుణమాఫీ చేస్తానన్నాడు, రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చాడు. ఎక్కువ ఆరు వందల యాభై ఆరు వందల యాభై.